హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. సో ఈ వీడియో వచ్చేసి నేను చాలామందికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. ఎందుకంటే మేము బెంగళూరులో 5 ఇయర్స్ ఉన్నాం కదా, మాకు అక్కడ ఒక్క రోజు కూడా cooler అనేది అసలు అవసరమే పడలేదండి. మేము హైదరాబాద్కి వచ్చినాక ఇంకా మాకు cooler అవసరం పడింది. బట్ మా దగ్గర cooler లేకున్నది, అందుకే కొనుక్కున్నాము. ఆన్లైన్లోనే కొన్నాము. ఇది కూడాను 8000 పడింది మాకు. ఇద్దరు పిల్లలు కానీ చెప్పాను కదండి ముందు వీడియోస్ మీరు చూడకపోతే చూడండి. మాకు ఇద్దరు పిల్లలు. సో మా బాబుకి ఏంటంటే summer హాలిడేస్లలో ముక్కులోకి నుంచి రక్తం వస్తూ ఉంటుందండి, వేడికన్నమాట. అసలు మేము ఇది కూడా కొనే వాళ్ళమే కాదు. బట్ మేము 2 ఇయర్స్ ఇక్కడ ఉంటున్నాం కదా, ఆ 2 ఇయర్స్లోనూ మా బాబుకి 2 టైమ్స్ వేడి చేసి ముక్కులో నుంచి రక్తం వచ్చిందన్నమాట. సో మేము అది చూడలేక ఇంకా ఈ సంవత్సరం అయితే ఫస్ట్ జాగ్రత్త పడుతున్నాం అన్నమాట. ఇప్పుడే ఇంకా స్టార్ట్ సీజన్ summer ఏమంటారు ఎండాకాలం అనేది ఇప్పుడు స్టార్ట్ అవుతుంది వేడిగా. 1 వీక్ నుంచి కూడా వేడిగానే ఉంటుంది హైదరాబాద్లో. సో ముందు జాగ్రత్తగా ఎవరైనా వేరే ఊర్ల నుంచి కూల్గా ఉండే ప్రాంతం నుంచి హైదరాబాద్కి వచ్చే వాళ్ళైతే వాళ్ళకి నేను కొంచెం ఉపయోగపడుతుందేమో అనేసి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. హైదరాబాద్కి వచ్చే వాళ్ళు ఎవరన్నా కానీ cooler అనేది summer లో కంపల్సరీగా ఉండాలండి, ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు. ఇంకా మీ దగ్గర ఏసీ ఉంటే ఇంకా బెటరు, బట్ మాది అంత బడ్జెట్ కాదు. సో అందుకని మేము cooler తోనే సరిపెట్టుకుంటున్నాము. బట్ ఇది సీజన్ స్టార్టింగ్ కాబట్టి ముందు జాగ్రత్తగానే కొనేసాము. మా బాబుకైతే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, చాలా వేడి చేస్తుంది వాడికి ఏందో కానీ. అండ్ మేము ఫస్ట్ సారి అయితే అసలు ఏమంటే ఇంతే ఉంటుంది వేడి, ఇంతే ఉంటుంది అనుకొని ఫస్ట్ ఇయర్ అయితే ఎలాగో అలాగో తీసేసుకున్నాము. ఇంకా సెకండ్ ఇయర్ కూడా ఊరికి వెళ్ళడం రావడం, లేదంటే మాకు ఎగ్జామ్స్ వల్ల ఇంకా మాకు కుదరలేదు. బట్ ఈసారి అయితే మేము ఫస్ట్ తీసేసుకున్నాము. మీకు కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. మీకు నచ్చితే please like, share and subscribe, అలాగే కామెంట్ కూడా చేయండి. అండ్ cooler మేము అసలు తీసుకోకపోదు, బట్ ఏంటంటే మేము ఉండేది సెకండ్ ఫ్లోర్లో, డైరెక్ట్ మా పైన ఇంకేది ఇల్లు లేదన్నమాట. మాకే సూర్యకిరణాలు డైరెక్ట్గా వచ్చి పడతాయి. సో ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండలేము, అంత ఉక్కపోతగా ఉంటుంది. అండ్ పిల్లల కంటే ఎక్కువ ఏది కాదు, అందుకని ఈసారి ఏంటంటే కొనేసామండి. మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మనం మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో.